సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
అఖండ తాండవాన్ని చూద్దాం అనుకుని వచ్చిన అభిమానులందరికీ కూడా ఇదొక నిరాశ కలిగించే వార్త. మొత్తము ఎంటైర్ సినిమా మొత్తం కూడా నిన్న ప్రీమియర్ షోనే కాదు, మొత్తము ఇవాళ రిలీజ్ని పూర్తిగా ఆపేసినట్టుగా కూడా చిత్ర నిర్మాణ సంస్థ ప్రకటించడంతో విజయవాడలో అయితే అభిమానులు అయితే తీవ్ర నిరాశ చెందుతున్నారు. థియేటర్ దగ్గర నుంచి రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రీమియర్ షో వేస్తారని వచ్చిన అభిమానులు రాత్రి ప్రీమియర్ షో క్యాన్సిల్ అవడంతో పొద్దున్న షో కంటిన్యూ అవుతుందని వచ్చారు. కానీ పూర్తిగా వాళ్ళ సినిమా రిలీజ్ అయిపోవడంతో అభిమానులందరూ కూడా థియేటర్ దగ్గరకు వచ్చి నిరాశగా వెనదిరిగి వెళ్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే అఖండ సూపర్ హిట్ అవడంతో Akhanda 2 దానికి మించి ఉంటుందని అందరూ భావించారు. కానీ Akhanda 2 అనేది టెక్నికల్ ప్రాబ్లం వల్ల క్యాన్సిల్ అయిందని చెప్పడంతో ప్రస్తుతం థియేటర్ దగ్గర అయితే అభిమానులంతా కూడా టికెట్లు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వెనక్కి వెళ్తున్న పరిస్థితిని కనబడుతుంది.
జై జై బాలయ్య,
సో ఫ్యాన్స్ చాలా మంది ఇక్కడికి వచ్చారు.
జై జై బాలయ్య,
సో
జై బాలయ్య.
జై జై బాలయ్య.
ఊరుకోం మేమైతే, ఊరుకోం, అస్సలు ఊరుకోం.
ఊరుకోనా
అసలు
అస్సలు ఏం చేయాలి?
రాత్రి పెట్టారు టికెట్లు,
ఒక్కసారి షో షో
ఇప్పుడు ఆపారు అంతే.
ఇప్పుడు ఆపారు.
పడపోతే బుక్ my show
show పడపోతే ఏదో ఒకటి చేసేవాళ్ళం
షో ముందాకా ఉంది.
చేయకూడదు.
అంతే.
ఏంటి అస్సలు షో పడకపోతే ఊరుకోకూడదు.
అది
కానీ బుక్ my షోలో పెడుతున్నారు. మేము బుక్ my షోలో పెట్టుకొని వచ్చేస్తాం.
దేనికి బుక్ చేసుకుంది మనం?
సినిమా రాత్రి కూడా అలాగే తొమ్మిది తొమ్మిది నలభై
రాత్రి ఫస్ట్ షో కూడా, ఇప్పుడు ఫస్ట్ షో కూడా చూపించింది అది.
ఇప్పుడు కూడా మేము బుక్ చేసుకున్నా. దేనికి రాత్రి బుక్ చేసుకున్నా ఎనిమిదింటికి అంటే షో అలంకారంలో నాలుగింటికి షో
సినిమా అలా అస్సలు సినిమా గురించే కదా మాకు. బాలయ్య బాబు
అది
షో ఉంది అన్నారు. మా దగ్గర రికార్డుకి ఉంది.
టికెట్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మా దగ్గర ఉందండి టికెట్.
ఇప్పుడు ఇప్పుడు టెక్నికల్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల సినిమాని ఆపేసామని చెప్పి చిత్ర నిర్మాణ సంస్థ చెప్తోంది.
కాదు కాదు ఏమండి
సో ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే అఖండ సూపర్ హిట్ అయ్యింది, Akhanda 2 కోసం మీలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నారు.
కాదన్నా, ఇప్పుడు మేము
ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఆడవాళ్ళు నిన్నమడతా మాకెందుకండి అవన్నీ.
చేసేది కాదన్నా.
ఇప్పుడు బాలబాబు కోసం మేము వస్తాం కానీ ఆ నిర్మాత కొంచెం చూస్తాం వస్తామండి మేమేమైనా? బాలబాబుని చూస్తాం, అఖండ తాండవం చూస్తాం వస్తాం కానీ నిర్మాతను చూస్తానికి వస్తాం మేమేమైనా?
నాన్న చూస్తా.
బాలబాబు తాండవం చూస్తానికి వస్తాం మేము. జై బాలయ్య, జై బాలయ్య.
సో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా లక్షల మంది మీలాగా టికెట్లు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెనుదిరుగుతున్నారు నిరాశగా. సాధారణంగా ప్రీమియర్ షో వరకే క్యాన్సిల్ అవుతున్నారు, కానీ ఇప్పుడు సినిమా ఇప్పుడు ప్రస్తుతానికి రిలీజ్ డేట్ అనేది కూడా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి
దాకా ప్రీమియర్ షో వరకే అన్నారన్న. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే ఈ రోజు సినిమా లేదు, వారం తర్వాత ఉంటదన్న.
అన్నా ఫోన్ ఏదో ఒకసారి
ప్రీమియర్ షో వరకే నైట్ ఆగింది, పొద్దున్న ఎనిమిదింటి షోలు ఉంటాయన్నారన్న. మామూలుగా అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు షో పడిద్దో లేదో తెలీదు, తర్వాత ఏంటంటే వారం తర్వాత పడిద్దో రెండు వారాల తర్వాత పడిద్దో మాకు తెలియదు తమ్ముడు, టికెట్లు బుక్ చేసుకుని డబ్బులు తీసుకెళ్ళిపోండి అని అంటున్నారన్న.
నాలుగింటికే అన్నారు.
ఇప్పుడు మీరు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా రిటర్న్ తీసుకుంటున్నారా?
ఎందుకన్నా అసలు మాకు డబ్బులు ఎందుకన్నా?
రిటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు.
బాలబాబు చూ బాలబాబు చూడడానికి వచ్చాం కానీ
మాకు డబ్బు అనవసరం, మాకు మా బాలయ్య బాబే మాకు కావాలి.
అసలు మాకు అవసరమేంటి? బాలబాబు చూడడానికి వచ్చా కానీ డబ్బు కోసం వచ్చామండి మేమేమన్నా?
ఒక్క నిమిషం లైన్లో మాట్లాడండి ఒకసారి.
ఇప్పుడు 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 మొత్తం మీ ఫ్యాన్స్ అందరు ఇప్పుడు ఫ్యాన్స్ అందరికీ కూడా నిరాశ కలిగించేది ఏంటంటే రిలీజ్ పూర్తిగా వాయిదా వేసామని చెప్తున్నారు కదా.
ఇగో నిన్న అలంకారం
సో ఇప్పుడు ఏంటి మీ
అది తారీఖు ఇంకా కన్ఫర్మ్ చేయలేదన్న. వీళ్ళు ఏమంటున్నారంటే అన్న అన్న పడితే నుంచో పడిద్ది అంటున్నారు.
బేసిక్గా బయట ఒకటి ఉంటుందండి, ఒకసారి అంటే సినిమా సినిమా మొదటి నుంచి కూడా బజ్ ఉంది బాగా, ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని అందరూ భావించారు. సో ఇప్పుడు ఇలా వాయిదా పడడం వల్ల ఒక నెగిటివ్గా ఇంపాక్ట్ అనేది ఉంటుందా?
సూపర్. అందుకే కదా
అయితే అన్న అక్కడ జరిగిన మ్యాటర్ అండి, అయితే పడితే నుంచో పడిద్ది అంటున్నారన్న, పడకపోతే వారం రోజులు క్యాన్సిల్ అంటున్నారన్న సినిమా. ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాట అది.
ఇదేంటన్నా
అయితే అలంకరణలో నిన్న ఏం చెప్పారంటే నైట్ ప్రీమియర్ షో అయిపోయిందంటే
నిన్న
ఆ రాత్రి నాలుగు నాలుగింటికి
పొద్దున్న నాలుగింటికి పడిపోతే మీకు ఎందుకు అన్నారు.
నాలుగింటికి వేస్తా అన్నారు, మా దగ్గర
నాలుగింటికి వేస్తా అన్నారు.
ఆ డైరెక్టర్ మేనేజర్ గారితో మేము మాట్లాడాం.
వీడియో రికార్డింగ్ ఉందండి.
అంటే నిర్మాణ సంస్థ ఆపేసింది సినిమా రిలీజ్, కోర్టులో కోర్టులో
ఇది పద్ధత బుక్
ఆపేసింది.
కోర్టులో ఉందని చెప్తున్నారు.
మీషో పాడతా ఆపే ఆపే బుక్ మీషో దేనికి ఎందుకు ఆపేశాడు?
బుక్ షోలు ఎందుకు? బుక్ షోలు ఎందుకు అంటున్నా?
దేనికి ఆపేశాడు?
బుక్ my షోలో పెట్టారు.
my book షోలు ఎందుకు?
అసలు దేనికి ఆపేశాడు?
వేరే విషయం అంటలా.
నేను చూపిస్తా, ఒక్క నిమిషం అలాగ ఉండండి లైన్లో.
బుక్ షోలో ఎందుకు ఆన్లైన్ పెట్టింది? దేని పెట్టారు ఆన్లైన్? దేని పెట్టారు?
ఇప్పుడు అడుగుతుంటే ఆయనేమో తీసారంటున్నారు.
నేను నేను అడుగుతుంది బుక్ my show పక్కన పెట్టేద్దాం కాసేపు. మీరు ఏకర్గా వెయిట్ చేశారు, ఎంజాయ్ చేద్దామని వచ్చారు. సో ఇప్పుడు సినిమా ఆగిపోయింది ఈరోజు. సో ఒకసారి సినిమా ఆగిందంటే నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది నెక్స్ట్. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అన్న నైట్ నుండి మాకైతే మాట లేదన్న, నైట్ షో కానీ మాకు మాట అయితే లేదు.
అన్నా నైట్ నుంచి లేదన్న మాట, నైట్ నుంచి మాకు లేదు.
నిజంగా.
ఏంటంటే ఇక్కడ పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి.
మీ అభిమానులు మాకేంటి ఇది కావాలి బాలయ్య బాబు.
ఏంటి పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి.
కానీ సినిమా కావాలి మాకు, సినిమా చూడాలి.
మా బాలయ్య బాబు అయితే పదకొండున్నరకి వేస్తే మాకు సంతోషం అన్న.
పదకొండింటికి
ఇదిగోండి, దేనికి మేము బుక్ చేసుకున్నాం?
వారం రోజుల తర్వాత అప్పుడు సంతోషమే, అప్పుడు కూడా మాకు సంతోషమే, వారం తర్వాత వేసినా సంతోషమే.
ఇదంతా ఏమి మేము ఆడుకోవడం ఇంకా.
కాకపోతే ఎందుకు బుక్ my షోల్లో పేటిఎంలో పెట్టుకోవడం ఎందుకు? టికెట్లు తీసేయచ్చు కదా, మీకు తెలిసినప్పుడు తీసేయచ్చు కదా.
దేని పెట్టుకోవడం తీసేవచ్చుగా, అవునప్పుడు తీసేవచ్చుగా, ఆన్లైనే కదా, ఆన్లైన్లో
మాకు అదే బాధ అన్న, అంతే, అంతమించి ఏం కాదు.
సో ఈ విధంగా మొత్తం అంతా
తీసేయచ్చు.
చూడండి ఒకసారి.
కూడా క్యాన్సిల్ అయిపోయిన అందరూ కూడా టికెట్స్ తీసుకుని వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి. సాధారణంగా నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ఇక్కడ నిల్చోవడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది అభిమానులతో పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే అందరూ కూడా జై బాలయ్య స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా బుక్ చేసుకున్న టికెట్లకి మళ్ళీ రిటర్న్ ఇచ్చుకుంటూ థియేటర్ల వద్ద మళ్ళీ మనీ తీసుకుని వెళ్ళిపోతున్న పరిస్థితి. రిలీజ్ ఎప్పుడు ఉంటుందో కూడా ఇప్పటివరకు కన్ఫర్మ్ చేయలేదు కాబట్టి ఆ రిలీజ్కి సంబంధించి ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ఖచ్చితంగా అఖండ సూపర్ హిట్ అవుతుందని చెప్పి అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ చెప్పిన డేట్కి రిలీజ్ చేయకపోవడం వల్ల పూర్తిగా మాకు అసంతృప్తిగా ఉన్నామని చెప్పి నిర్మాతను కూడా బ్లేమ్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఓవరాల్గా చూస్తుంటే టెక్నికల్ ఇష్యూ అని చెప్పడంతో మొత్తం విజయవాడలో ఉన్న దాదాపుగా నైంటీ పర్సెంట్ థియేటర్లు అన్నీ కూడా అఖండానే ఇవాళ రిలీజ్ అవ్వాల్సింది. కానీ పూర్తిగా అన్ని థియేటర్లు కూడా వెలవెలబోతున్నాయి. ఫ్యాన్స్ అందరూ కూడా కటౌట్లతో ప్రతి థియేటర్ కూడా ఏ విధంగా ఉందో అదే విధంగా కటౌట్లతో నిండిపోయిన పరిస్థితి. కానీ సినిమా రిలీజ్ అవ్వకపోవడంతో అభిమానులు అయితే తీవ్ర నిరాశలో ఉన్నారు. కానీ జై బాలయ్య అనే స్లోగన్తో వాళ్ళంతా కూడా టికెట్లు వెనక్కి ఇచ్చినా కూడా ఆ స్లోగన్స్ ఆపకుండా ఖచ్చితంగా సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా కూడా అదే విధంగా మేము ఖచ్చితంగా సక్సెస్ చేసి తీరుతామని ఆడియన్స్ మొత్తం కూడా ఈ సినిమాకు దగ్గరగా వెయిట్ చేస్తున్నారని కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, sumantv vijayawada నుంచి.
టికెట్కి మేము టికెట్ బుక్ చేసుకున్న డబ్బులు.